హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Today మన ఛానల్లో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. ఇలా హాఫ్ కేజీ మటన్ నేను బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి. అందులో టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే two tablespoons red chilli powder, one tablespoon turmeric powder, one tablespoon oil కూడా వేసానండి. వేసాక ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక అందులో తగినన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి కుక్కర్ క్లోజ్ చేసుకొని ఇలా నేను సెవెన్ విజిల్స్ పెట్టానండి. అలాగే టూ ఆనియన్స్ అండ్ టూ టమాటాని ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను. గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న టమాటో కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని టమాటో బాగా స్మాష్ అయ్యే వరకు మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇలా టమాటో బాగా స్మాష్ అయిన తర్వాత నేను అందులో one and half tablespoon ginger garlic paste వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం బాయిల్ చేసుకున్న మటన్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను వాటర్ అంతా వేసేసుకున్నానండి. వేసుకున్నాక సాల్ట్ అండ్ స్పైసెస్ చెక్ చేసుకొని ఇలా మనం అందులో సరిపోనివి అన్నీ వేసుకోవాలండి. నేను one tablespoon red chilli powder add చేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one and half tablespoon garam masala వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేశాక ఇలా ఒక ప్లేట్తో కవర్ చేసుకోవాలండి. కవర్ చేసుకుంటే మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ మటన్కి బాగా పడతాయండి. ఒక టూ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసేస్తే ఇలా గ్రేవీ లాగా వచ్చేస్తుందండి. వచ్చాక అందులో మనం పట్టా లవంగాల పొడి వేసుకోవాలండి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర అండ్ పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా మనం మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, subscribe చేసుకోండి friends.
The princess
Bye.
Bye. Bye.